శ్రీశైలం ఫుల్ కెపాసిటీ లెవెల్ ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు. శ్రీశైలం నుంచి రాయలసీమకు, నెల్లూరుకు, చెన్నైకి నీళ్లు ప్రవహించే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సిల్ లెవెలే, అంటే బాటమ్ మోస్ట్ లెవెల్ సిల్ లెవెలే ఎనిమిది వందల నలభై ఒక్క అడుగుల్లో ఉంది. ప్రస్తుతం ఉన్న పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ డిజైన్ చూస్తే పోతిరెడ్డిపాడు నుంచి ఫుల్ డిశ్చార్జ్ కెపాసిటీ నలభై నాలుగు క్యూసెక్కుల నీళ్లు కిందికి రావాలి అని అంటే నీళ్లు శ్రీశైలంలో ఎనిమిది వందల ఎనభై ఒక్క అడుగులు ఉంటే తప్ప ఫుల్ డిశ్చార్జ్ లో నలభై నాలుగు వేల క్యూసెక్స్లు డిశ్చార్జ్ కిందికి రావు నీళ్లు. ఎనిమిది వందల నలభై ఒకటిలో కేవలం రెండు వేల క్యూసెక్కులు డిశ్చార్జ్ మాత్రమే బయటకు వస్తాయి. ఎనిమిది వందల యాభై నాలుగుకు పోతే కేవలం ఏడు వేల క్యూసెక్కులు మాత్రమే డిశ్చార్జ్ బయటకు వస్తుంది. పోతిరెడ్డిపాడు ఫుల్ డిశ్చార్జ్ కెపాసిటీ నలభై నాలుగు వేల క్యూసెక్కులు బయటికి రావాలి అని అంటే ఎనిమిది వందల ఎనభై ఒక్క అడుగులకు పోతే నీళ్లు ఉంటేనే సాధ్యపడుతుంది. శ్రీశైలం ఫుల్ కెపాసిటీ లెవెల్ ఎనిమిది వందల ఎనభై ఐదు. పోతిరెడ్డిపాడు నుంచి దాదాపుగా నూట ఒక్క టీఎంసీలు కేటాయింపులు ఉన్నాయి మనకు. పోతిరెడ్డిపాడు దిగువన పోతిరెడ్డిపాడు నుంచి నూట ఒక టీఎంసీల కేటాయింపులు ఉన్నా సరే గడచిన ఇరవై సంవత్సరాలలో కేవలం మూడు నాలుగు సార్లు మాత్రమే కేటాయించిన మేరకు నీళ్లు కిందికి వచ్చాయి. ఇది వాస్తవం, అందరూ ఆలోచన చేయాల్సిన వాస్తవం ఇది.